Welcome back. రాష్ట్రంలో పెట్టుబడులే లక్ష్యంగా అమెరికాలో పర్యటిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. నిన్న పారిశ్రామికవేత్తలతో సమావేశమయ్యారు. కొన్ని పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు చేసుకున్నారు. అందులో ముఖ్యంగా బయోఫ్యూయల్కు సంబంధించి ఒప్పందం చేసుకున్నారు స్వచ్ఛ బయో కంపెనీతోని. ఫస్ట్ ఫేజ్లో వచ్చేసి 1000 కోట్లతో ఇథనాల్ ప్లాంట్ నిర్మిస్తారట. దీంతో 250 మందికి ప్రత్యక్షంగా, 250 మందికి పరోక్షంగా ఉపాధి లభించేటువంటి అవకాశాలు ఉంటాయంటున్నారు. అయితే ఈ ఒప్పందాలకు సంబంధించి ప్రతిపక్షాలు పలు అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా బయోఫ్యూయల్ కంపెనీ అనేదే కనిపించట్లేదు. Green private limited, biofuel green private limited అనేది ఉంది. అది దానికి డైరెక్టర్ సీఎం తమ్ముడు 15 రోజుల క్రితం దాన్ని ఏర్పాటు చేశారు అన్న దిశగా మాట్లాడుతున్నారు. ఏది నిజం? దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ప్రభుత్వం నుంచి అంటే ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి వారు డిమాండ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. మరి గెస్ట్లు రెడీగా ఉన్నారు, మాట్లాడదాం. నరసింహారెడ్డి గారు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, అల్జాపూర్ శ్రీనివాస్ గారు బీజేపీ సీనియర్ నాయకులు, ఇందిరా శోభన్ గారు కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు. నమస్తే అండి, welcome to the debate.
నమస్కారం.
నమస్తే అండి. నరసింహారెడ్డి గారు, అంటే ఏంటి
అనుమానాలు ఉన్నాయని మరి ప్రభుత్వం నుంచి క్లారిఫికేషన్ ఇస్తే బెటర్. ఇందిరక్కని మాట్లాడితే బెటర్ అన్నారు.
అంటే మీ అనుమానం ఏంటి? మీ అనుమానంకు సంబంధించి అసలు అనుమానాలు ఏంటి?
Right, okay, no problem, no problem.
ఇప్పుడు పెట్టుబడి
ముందుగా ఇందిరా అక్క గారికి, తర్వాత అన్న సీమన్నకు అందరికి కూడా, hmtv వీక్షకులందరికీ కూడా గుడ్ మార్నింగ్, నమస్తే. పెట్టుబడులకు రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులకు ముఖ్యమంత్రి గారు అమెరికా వెళ్ళటాన్ని మా పార్టీ స్వాగతించింది. కేటీఆర్ గారు స్వయంగా శుభాకాంక్షలు కూడా తెలియజేసినారు. ఆ ఎక్స్ వేదికగా చెప్పిన దాంట్లో ఇంకొక ముఖ్య విషయం కూడా కేటీఆర్ గారు చెప్పినారు. రాష్ట్రం ముఖ్యము, పార్టీల తర్వాత తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి, తెలంగాణలో పెట్టుబడులు రావటానికి ముఖ్యమంత్రి గారి టూర్ విజయవంతం కావాలని కూడా మేము ఆశించినా చెప్పినాం ఆల్రెడీ కూడా. అది దాంట్లో రాజకీయం ఏం లేదు పోవటానికి. తర్వాత మేము కూడా వెళ్ళి అట్లాంటివి చేసిన 10 సంవత్సరాల్లో చాలా పెట్టుబడులు తెచ్చినాం. IT exports కావచ్చు, మిగతా అన్ని కూడా. దానికి ముఖ్యంగా ఇండస్ట్రియల్ పాలసీ, టీఎస్ ఐపాస్ ఏదైతే తెచ్చినామో సింగిల్ విండో పాలసీ గురించి వారికి వివరించినాం. పెట్టుబడులు రావటం మేము ఆహ్వానిస్తున్నాం, తప్పకుండా రావాల్సిందే. కానీ పోయినసారి 40,000 కోట్లు అని పోయిన పర్యటనలు ఏదైతే చెప్పినారో, మన అసెంబ్లీలో, రాష్ట్ర అసెంబ్లీలో కేటీఆర్ గారు 2 కంపెనీల పేరు చెప్పినారు. ఇవి సరి చేసుకోండి అని చెప్పినారు, విమర్శ చేయలేదు. ఎందుకంటే గోడీ ఇండియా అనే ఒక కంపెనీకి సంబంధించి దాని షేర్ క్యాపిటలే దాదాపు కోటి రూపాయలు కూడా లేదు. వాళ్ళు 1500 కోట్లు, 2000 కోట్లు, 8000 కోట్లు, ఎంతో 6000 కోట్లు అనుకుంటా పెట్టుబడి పెడుతున్నారని మీరు అంటున్నారు. అది ఆంధ్రప్రదేశ్ అతను ప్రమోట్ చేసినారు. వాళ్ళ షేర్ క్యాపిటలే కోటి రూపాయలు లేదు, వాళ్ళ 25 లక్షలు 27 లక్షలు నష్టంలో ఉంది కంపెనీ అది. మరి వాళ్ళు 8,000 కోట్లు, 6,000 కోట్లు, వేల కోట్ల రూపాయలు పెట్టేది లేదు. కొన్ని ఇట్లాంటివి జరుగుతున్నాయని చెప్తున్నారు. రెండవది, ఇంకో పెద్ద కంపెనీకి సంబంధించి ఆల్రెడీ అగ్రిమెంట్ అయింది, మళ్ళీ చూపించినారు మీరు. అగ్రిమెంట్ ఆల్రెడీ 22,000 కోట్లకి అగ్రిమెంట్ అయింది, మళ్ళీ చూపించినారు. ఇట్లాంటివి సవరించుకోండి అని మీరు సలహా ఇచ్చారు. ఇప్పుడు జరుగుతున్న చర్చ ఏంటంటే, ఈ బయో ఇథనాల్కి సంబంధించిన దాంట్లో ఆ కంపెనీ ఎక్కడ కూడా ట్రాక్ కావట్లేదు. వాళ్ళేమో ఎంఓయూ అయిపోయింది అంటున్నారు. అది హోటల్లో జరిగిన మీటింగు, అది ప్రైవేట్ కంపెనీ, దానికి సంబంధించి అనుమానాలు వస్తున్న మాట వాస్తవం. ఎందుకంటే ఆ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అదే పేరు మీద ఉన్న దాంట్లో ముఖ్యమంత్రి గారి సోదరుడు డైరెక్టర్ గా ఉండటం, అది 10 లక్షల షేర్ క్యాపిటల్ తోనే ఉన్నదనేది రావటము. కాబట్టి ప్రభుత్వం నుంచి వివరణ కోరుతున్నాం, ఖచ్చితంగా దాన్ని చేయాలి, పెట్టుబడులు రావాల్సిందే, చేయవలసిందే, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు.
Okay.
కానీ పోయినసారి లాగా కొంత జాగ్రత్తలు తీసుకొని వస్తున్న అనుమానాలకు కూడా ప్రభుత్వం నుంచి క్లారిఫికేషన్, IT మంత్రి గారు, ఇండస్ట్రియల్ మంత్రి గారు, శ్రీధర్ బాబు గారు ఇట్లాంటి వాళ్ళు క్లారిఫికేషన్ ఇస్తే బాగుంటది. ఖచ్చితంగా పోవాల్సిందే, పెట్టుబడుల అన్వేషణలో తప్పేం లేదు, వెళ్ళవలసిందే.
Okay
దాన్ని మా కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా స్వాగతించినాం మేము.
okay
but ప్రభుత్వం నుంచి రావాలి క్లారిఫికేషన్స్.
okay
పోయినసారి జరిగిన తప్పులు కొన్ని జరిగినా అవి సవరించుకోవటం, ఇప్పుడు వస్తున్న అనుమానాలను చేయటం అనేది ముఖ్యమైన విషయం.
ఓకే. శ్రీనివాస్ గారు, మీ ఒపీనియన్ చెప్పండి. ఫైనల్గా సమాధానం ఇందిర గారి దగ్గర నుంచి తీసుకుందాం.
నమస్కారం అందరికీ. ఇంకొకసారి, ఇప్పుడు రాష్ట్రానికి పెట్టుబడులు రావాలని చెప్తూ చేసే ప్రయత్నం స్వాగతిస్తాం ప్రయత్నాన్ని. సో ఇది గ్రౌండ్ లెవెల్లో రియాలిటీకి దగ్గరగా ఉండాలి, వాస్తవంగా గ్రౌండింగ్ కావాల్సిన అవసరం ఉంటుంది. పోయిన తర్వాత పేపర్ స్టేట్మెంట్ ఎవరు ఇచ్చినారు, మాట ఇచ్చినారు, కమిట్ అయినారు, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ రాతే బాతే లాగా లేకుండా ప్రాక్టికల్ గా అమలు జరగాల్సిన అవసరం ఉన్నది. నాకు తెలిసి ముఖ్యమంత్రి గారు వెళ్ళారంటే ఎంతో కొంత ఎక్సర్సైజ్ చేసే వెళ్ళి ఉంటారు. ఎవరిని కలవాలి, ఎవరు కమిట్ అవుతా ఉన్నారు, ఎవరు ఇన్వెస్ట్ చేస్తారు పెట్టుబడులు పెట్టే ఉద్దేశం కొంత కొద్ది గొప్ప ఎక్సర్సైజ్ చేసి ఉంటారు. అక్కడ ఏమి కాకుండా మరి నిన్న కలిసి ఆ యొక్క స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఇంకొద్ది ఓపికతోని ప్రయత్నం చేస్తే ఒక డెలిగేషన్ మొత్తం అడ్వాన్స్ గా ప్లాన్ చేసి పంపించి తెలంగాణ హైదరాబాద్ కి రమ్మని చెప్పేసి ఒక సమ్మిట్ లాగా పెడితే, గ్లోబల్ సమ్మిట్ లాగా పెడితే హైదరాబాద్ లో భారతదేశం యొక్క స్వరూపం, హైదరాబాద్ తెలంగాణ యొక్క స్వరూపం, ఇక్కడ యొక్క శాంతి భద్రతలు కావచ్చు, థ్రెట్ పర్సెప్షన్ లేని కావచ్చు, లేకుంటే ఇంకా ఇతర వాతావరణం కావచ్చు, ఇవన్నీ అనుకూలమైనటువంటి వాతావరణం ఉన్నటువంటి తెలంగాణ. సో దాన్ని అడ్వాంటేజ్ తీసుకోవాల్సిన అవసరం ఉండే. ఇక్కడనే పిలిచి ఎలాగైతే మోదీ గారు గుజరాత్ లో పెట్టారు గ్లోబల్ సమ్మిట్ పేరు మీద, ఒకే ఘాటున అనేక మంది వేల కోట్ల రూపాయల యొక్క పెట్టుబడులు పెట్టి అక్కడ ఇండస్ట్రీస్ మొత్తం కూడా మరి ఎస్టాబ్లిష్ అవుతా ఉన్నాయి, అయినాయి కూడా. ఆ రకంగా చేసి ఉంటే బాగుండేది. ఇలా ఒక ట్రిప్ లో పోయి ఒక రెండు కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఇక చేస్తాము అట్లా కాదు. ఒక్కొక్క పాలసీగా ఒక డ్రైవ్ తీసుకుంటే కంటిన్యూస్ ఎఫర్ట్స్ పెట్టాల్సిన అవసరం. దానికి వెను వెంటనే ముఖ్యమంత్రి గారు శ్రీధర్ బాబు గారు వెళ్ళాల్సిన అవసరం లేదు. గ్రౌండ్ వర్క్ చేయడానికి ఇక్కడ నుంచి లెటర్స్ కరెస్పాండింగ్ చేయాలి, ఎక్కువ టీం పోవాలి, వర్క్ మంచి కంపెనీస్ పట్టాలి. ఇంతకుముందు నరసింహారెడ్డి గారు చెప్పినట్టు దివాలా తీసిన కంపెనీ పెట్టుబడులు లక్షల్లో ఉండి వేలల్లో ఉండి వాళ్ళ కంపెనీ క్యాపిటల్, మెయిన్ క్యాపిటల్ ఇక్కడనే వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతున్నట్టుగా ప్రకటించడం, దానివల్ల ఇమేజ్ పాడైతుంది. Not only Telangana image but also Revanth Reddy గారి ఇమేజ్ పోతుంది. సో అది అలా కాకుండా కంపెనీస్ ఏమున్నాయి, ఎవరిని కలిస్తే ఏ కంపెనీ రియల్ గా సొంత క్యాపిటల్ పెట్టగలుగుతారు, ఆ కంపెనీస్ ఎస్టాబ్లిష్ ఇక్కడ చేయగలుగుతారు అనే ఒక ఆలోచనతో పోయి ఉంటే బాగుండేది. ఏదైనా ఇక్కడ జరగాల్సిన అవసరం ఉన్నది.
ఓకే.
ఇక్కడ యువతకు ఏ సర్కార్ కూడా not more than 2% 1.5% ఉద్యోగాలు ఇవ్వజాల, అంతకుమించి ఇవ్వలేము సర్కారీ నౌకరీలు. ఇప్పుడు ఇదంతా కూడా యుగమంతా కూడా ఇంజనీర్స్ యొక్క వ్యవస్థ నడుస్తూ ఉంది. సో ఇంజనీరింగ్ కావచ్చు, బయోకెమిస్ట్రీ కావచ్చు, లేకుంటే ఇంకే ఇతరత్ర కావచ్చు, ఈ యొక్క రంగాల్లో పెట్టుబడి పెట్టించి ఇక్కడ యువతను ఉపాధి కల్పించే విధంగా, దాని తర్వాత దానికి సబ్సిడరీగా ఇక్కడ ఉపాధి పెరిగే అవకాశం కూడా ఉంటుంది, డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్. ఆ రకంగా చేస్తే ఇప్పుడు ఇవాళ ఒక స్టేట్మెంట్ చెప్పినారు, మీరే చదివారు. ఇప్పుడు దేశానికి ఒక కొత్త నగరాన్ని నేను నిర్మించి ఇస్తానని చెప్పి కానుకలు ఇస్తానని చెప్పి చెప్తున్నారు. అలా ఒక మరో గుజరాత్ మోడల్, మరో తమిళనాడు మోడల్ ఇండస్ట్రియలైజేషన్ కోసం పెట్టండి. కొత్త నగరాలు కేవలం టూర్లు చేయడానికే, సైట్ సీయింగ్ కోసం కాదు. నగరాలన్నది ఉపాధి కోసం కాదు, ఇవ్వాల్సిన అవసరం ఉన్నది, కట్టాల్సిన అవసరం, సైట్ సీయింగ్ కోసం కాదు. నగరాలు కంపల్సరీ కట్టండి, బట్ ఇండస్ట్రియల్ సిటీ ఒకటి పెట్టండి, లేకుంటే జౌళి సిటీ ఒకటి పెట్టండి, IT park, IT industrial hub ఒకటి పెట్టండి. అలా తెలంగాణ మొత్తంలో ఆయా ప్రాంతాల్లో సమాంతరంగా డెవలప్ చేయడానికి మీకు ఒక ప్లానింగ్ ఉండాలి.
ఓకే.
ఒక చిన్నదండి
ఏమైంది, జౌళి పార్క్ వరంగల్లో ఇనిషియేట్ చేయడం జరిగింది, ప్రధానమంత్రి గారే దానికి అనౌన్స్ చేయడం జరిగింది. అది అంతే ఉంది. ఇక్కడ ఆ ఫార్మాసిటీ అది అంతే ఉన్నది. ఇలా అనేక అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఏమంటారు, ట్రిపుల్ ఆర్ బాగా రద్దీ పెరుగుతున్న హైదరాబాద్ కి, మైగ్రేషన్ బాగా పల్లెటూళ్ళ నుంచి వస్తూ చదువుకోవడానికి ఇటే ఉండిపోతా ఉన్నారు, చాలా ఇబ్బంది అవుతా ఉందని చెప్పి మనం చెప్తూ ఇంకా ట్రిపుల్ ఆర్ నిర్మాణం దేనికోసం ఇండైరెక్ట్ గా డైరెక్ట్ గా ఇన్వైట్ చేస్తాం మైగ్రేషన్ రండి, సిటీకి రండి అని చెప్పేసి.
ఓకే.
దానివల్ల ఏమైతే గ్రామీణ ప్రాంతం వ్యవసాయం ఏం కావాలి, దాని అనుబంధ ఇండస్ట్రీస్ పెట్టాల్సిన అవసరం ఉన్నా కానీ అవన్నీ మర్చిపోతాం మళ్ళీ, ఎవరు ఉంటారు కానీ వ్యవసాయం ఎవరు చేస్తలేరు అని చెప్పేసి.
ఓ
అలా కాకుండా ఆ యొక్క ఆలోచనతోని ఆయా ప్రాంతాల్లో
ఓకే.
ఒక చిన్నది
ఏరియా డెవలప్మెంట్ కోసం ప్లాన్ చేసి ఉంటే
ఒక 30 సెకండ్,
ఓకే okay ఓకే
డెఫినెట్ గా మరో మధురై కావాలి, మరో గుజరాత్ లో మరో సిటీ కావాలి,
ఒక 30 సెకండ్,
ఓకే.
ఇండస్ట్రియల్ సిటీ.
నరసింహ గారు
టెక్స్టైల్ పార్క్ ఎంత బాగుంది మధురై.
చిన్న చిన్న చిన్న
ఒక లైన్లో చెప్పగలరా?
ఒకటే లైన్. నేను ఇందిరా గారికి hmtv ప్రేక్షకులు ఉంటా. ఇప్పుడు అక్కడ రేవంత్ రెడ్డి బృందానికి ఎదురవుతున్న సమస్య ఏంటంటే వీళ్ళు మాట్లాడింది వాళ్ళకే తిప్పికొట్టే పరిస్థితి వస్తుంది. దయచేసి అట్లా మాట్లాడొద్దని మా పార్టీని చెప్పినాం. తెలంగాణ మొత్తం దివాళీ చేసింది, అప్పుల పాలైపోయింది, ఏమీ లేదంటే పెట్టుబడి ఎవరు పెడతారండి? పెట్టుబడి ఎవరు పెడతారండి? కాబట్టి రాష్ట్రాన్ని కించపరచకండి ఆయన. మీరు పొలిటికల్ విమర్శలు మా మీద చేసి చేసినారు, కానీ జీడిపిలో నెంబర్ 1, మన జిఎస్డిపి నెంబర్ 1 అని మీరే చెప్తుంది. పర్ క్యాపిటల్ ఇన్కమ్ 3,17,47,000 మీరే చెప్తుంది.
ఓకే
ఆ విద్యుత్ వినియోగంలో నెంబర్ 1 అని మీ ఎకనామిక్ సర్వేలే పెట్టింది.
ఓకే
మీ ఇక్కడ చాలు, అక్కడ పోయినాక దయచేసి అందుకే రాష్ట్ర గౌరవాన్ని పెంచండి, పక్కన పెట్టి పెంచండి.
ఓకే
ఇప్పుడు వాళ్ళకి వచ్చిన సమస్య ఏంటంటే అదే వస్తుంది ఇప్పుడు. కాబట్టి ఈ లేని కంపెనీలను తీసుకురావడం ఇట్లాంటి చర్యలు ఏమన్నా జరుగుతున్నాయో అని అనుమానం.
okay. ఇందిరా గారు, ఈ స్వచ్ఛ బయోతోని అగ్రిమెంట్ చేసుకున్నారు. 1000 కోట్లతో ఫస్ట్ ప్లాంట్, ఇథనాల్ ప్లాంట్ నిర్మిస్తారు. ప్రత్యక్షంగా పరోక్షంగా 500 మందికి ఉపాధి అవకాశం, ఉద్యోగాలు దొరుకుతాయని చెప్తున్నారు. అయితే ఈ స్వచ్ఛ బయో అనేటువంటి కంపెనీ పేరే లేదు. ఏంటంటే Swachh bio green private limited అనేది ఉంది. దానికి డైరెక్టర్ సీఎం తమ్ముడు, 15 రోజుల కిందే ఏర్పాటు చేశారు. షేర్ క్యాపిటల్ వాల్యూ 10 lakhs అని చెప్పేసి ఒకటి జరుగుతోంది ప్రచారం. దీనిపైన ప్రభుత్వం నుంచి క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది అన్నటువంటి డిమాండ్. మీ ఆన్సర్
ప్యానెల్లో ఉన్నటువంటి సోదరులకి నమస్కారం. ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళకి బాధ్యత ఉంటుంది. వాళ్ళలాగా వేగ్గా సమాధానం చెప్పేటువంటి పరిస్థితి ఉండదని ఒకటి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. రెండో విషయం, వాళ్ళు కూడా మొన్నటి వరకు అధికారంలో ఉన్నారు. కేటీఆర్ గారు పలుమార్లు పెట్టుబడుల కోసము ఆయన విదేశాలకు వెళ్ళారు. నా దగ్గర 2018 ఫిబ్రవరి 23 RTI information నా దగ్గర ఉంది. ఆయన ఎప్పుడెప్పుడు ఏ ఏ కంట్రీకి పోయినాడు, ఎన్నిసార్లు పోయినాడు అనేది పూర్తి వివరాల డేటా నా దగ్గర ఉన్నది. ఇందులో వాళ్ళు తెచ్చిన కంపెనీల కన్నా కూడా వాళ్ళు ఖర్చు చేసిందే ఎక్కువగా ఉంది. మరి వీటికి వాళ్ళు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ దీంట్లో వాళ్ళు ఇచ్చిన దాంట్లో చిన్నవి కూడా USA, Hong Kong, Taiwan, Malaysia, Sri Lanka, Australia, South Korea, Japan, Coimbatore, Tamil Nadu అది కూడా యాడ్ చేసుకున్నారు ఇందులో. Gujarat, Dubai, South Korea, Japan పోయిన కంట్రీకే మళ్ళీ మళ్ళీ పోయినట్టుగా ఒక నెలలో అంటే జస్ట్ 2 months gap లోనే 3 కంట్రీస్ వాళ్ళు తిరిగినట్టుగా నా దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. అంటే ఇవాళ మీరు తిరిగి మీరు వెళ్ళొచ్చినారు అని అంటే ఇవాళ మీరు ఎన్ని కంపెనీలు తెచ్చారు ఈ రాష్ట్రానికి, ఆ ఇన్ఫర్మేషన్ కూడా నా దగ్గర ఉంది. వాళ్ళు తెచ్చినటువంటి కంపెనీలలో వాళ్ళు ఇచ్చినటువంటి డేటాలో కోళ్ల పరిశ్రమ, తర్వాత ఏంటి మన వీళ్ళు హౌస్ లో పెట్టుకున్నటువంటి షాప్స్ ఉంటాయి కదా, అలాంటి కంపెనీలను కూడా కంపెనీల కింద
చెప్పండి రా,
తీసుకుంటా
చూపించారు. నేను కావాలంటే నర్సన్నకు నా దగ్గర
అక్కకు జవాబు చెప్పంటారా?
తీసుకుంటా. నరసింహారెడ్డి గారు మళ్ళీ మీ వాయిస్ తీసుకుంటా, క్లియర్ అయినాక మళ్ళీ మీరు.
పాయింట్ బై పాయింట్ పోదాము.
నా దగ్గర
నేను ఏమంటున్నా, ఒక ప్రశ్న ఇస్తారు,
లేదు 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 లేదు, ఇప్పుడు ఇంతసేపు మీరు మాట్లాడినప్పుడు అప్పుడు పాయింట్ బై పాయింట్ అయితే అది వర్కౌట్ అయ్యేది కదా.
ఉన్నటువంటి డేటా ఆ వాళ్ళ ప్రభుత్వంలో
మీరు చెప్పినంతసేపు మీరు పాయింట్ పెట్టుకోండి, మీరు పాయింట్
ఇది రాంగ్ ఇన్ఫర్మేషన్ నాకు
అనంత ఏం
నోట్
sir.
చేయాలి, నేను మీరు మాట్లాడి చెప్పి నేను విన్నా.
చేసుకోండి, దానిపైన మొత్తం సమాధానం మీకు తీసుకుంటా.
Right, okay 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 okay, no problem.
so నేను వాళ్ళ ప్రభుత్వంలో నాకు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, వాళ్ళు ఎలాంటి కంపెనీలు తెచ్చినట్టుగా చూపించుకున్నారు, దాని పేరు మీద ఎన్ని ఎన్ని ఎకరాలు ఎవరి పేరున బదిలీ అయ్యాయి, ఇవన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. తప్పకుండా బయట పెడతాం, తప్పకుండా ఈ సమాజానికి తెలియజేస్తాం. మీరేం చింతపడాల్సిన అవసరం లేదు. ఇవాళ నిన్న వాళ్ళ స్పోక్ పర్సన్ మాట్లాడినటువంటిది కూడా నేను ప్రెస్ మీట్ చూస్తున్నాను అంటండి. అంటే ఇవాళ పెట్టుబడులు తేలే, ఇప్పుడు ఇవాళ ఈ రాష్ట్రాన్ని అన్న ముందే ఇంటిస్తున్నాడు నాకు. అక్క రాగానే మీరు దివాళా చేశారు, ప్రభుత్వం నడపాలంటే పెట్టుబడులు కావాలా, ఇండస్ట్రీస్ తెచ్చుకోవాలా, ఉపాధి కల్పించాలా, ఇవన్నీ చెప్తాడన్న ఉద్దేశంతో ముందే నాకు ఇంటిస్తుండ అక్క మీరు ఇవి మాట్లాడకండి అని. అంటే ఇవాళ ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి. ఎస్, నా దగ్గర అప్పున్నదో సప్పున్నదో నేను ఏం చేస్తున్నానో అన్నది సమాజానికి తెలుసు. రెండోది, ఇవాళ ఒక ఇల్లు గడపాలి అని అనుకున్నప్పుడు నా దగ్గర ఆ డబ్బులు లేవని పిల్లలను పస్తులు పండబెడతామా? పండబెట్టాం కదా. అప్పుడు ఏం చేస్తాం? దానికి ఉన్నటువంటి వనరులను మనం వెతుక్కుంటాం. ఇవాళ ఉన్నటువంటి దాంట్లో అప్పు తెస్తామా, ఉన్నది తాకట్టు పెడతామా, లేదంటే ఇంకో రకంగా పెట్టు, ఎవరైనా నా పైన నా దగ్గర ఉన్నట్టు వనరు నేను ఇచ్చే సమయాన్ని వీటిని బట్టి నా పైన ఇన్వెస్ట్మెంట్ చేస్తారని నేను వెతుక్కుంటా ఒక ఇల్లు గడపాలంటే. మరి ఇవాళ ప్రభుత్వం నడపాలంటే కూడా ఎస్, నా దగ్గర ఈ వనరులు ఉన్నాయి, ఈ ఫెసిలిటీస్ మీకు మేము కల్పిస్తాము, ఈ సబ్సిడీలు మీకు ఇస్తాము, మీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ప్రవాసీ భారతీయులంతా కూడా ఇండియాలో చదువుకొని ఇండియా నుంచి వివిధ దేశాల్లో సెటిల్ అయినటువంటి వాళ్ళందరూ కూడా ఇండియాకి రండి, మీ కంపెనీలు ఇక్కడ డెవలప్ చేయండి, మన దేశాన్ని పుట్టిన రుణాన్ని తీర్చుకోండి అని ఇవాళ ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న పిలుపునిచ్చారు. తప్పెలా అవుతుంది? ఇవాళ ఒక వైపు నుంచి సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు.
ఓకే.
ఈ దేశం మన దేశం కోసం, మన రాష్ట్రం కోసం మనం భేషజాలు వద్దు, కంపెనీలు రావాలని ఒక వైపున కేటీఆర్ సన్నాయి నొక్కులు నొక్కుతూనే మళ్ళీ ఇలాంటి స్టంట్స్ ఇస్తున్నారు. అంటే మీరు అన్న ఒక్క నిమిషం, అన్న ఒక్క నిమిషం, నేనేమంటున్నా అంటే ఇవాళ నిజంగానే మేము తెచ్చినటువంటి కంపెనీలలో మొన్న కేటీఆర్ గారు అసెంబ్లీలో ఒక 2 కంపెనీల పేర్లు ఎత్తి ఆయన మాట్లాడినారు.
Clarification ఇవ్వండి అక్క, ఆ కంపెనీ గురించి క్లారిఫికేషన్ ఇవ్వండి. అది ఒకటి ఇస్తే తర్వాత మాట్లాడదాం. ముందు రాజకీయం మాట్లాడుతున్నాం. మీరు మేము కంపెనీ గురించి క్లారిఫికేషన్ అడిగినాము,
జయేష్ రంజన్ అనేటువంటి వ్యక్తి కూడా ఇందులో ఉన్నాడని చెప్తున్నారు. ఇవాళ ముఖ్యమంత్రి డైరెక్ట్ వెళ్ళి కంపెనీని అయితే ఆయన మాట్లాడరు కదా, ముందుగా ప్రిన్సిపల్ సెక్రటరీ, దానికి సంబంధిత అధికారులు వాళ్ళు వెళ్ళి మాట్లాడి అంతా సెట్ చేసిన తర్వాతనే కదా ముఖ్యమంత్రి గారు కానీ ఇండస్ట్రియల్ మంత్రి గాని వెళ్ళిన తర్వాత. గత దీనికన్నా ముందు శ్రీధరన్న ఇండస్ట్రియల్ మంత్రిగా వెళ్ళారు, ఆయన మాట్లాడున్నారు.
విషయానికి రండి అక్క. ఇప్పుడు ఆ కంపెనీ గురించి చెప్పండి దయచేసి.
ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు ఎక్కడికి వెళ్ళారు? మరి అలాంటప్పుడు ఇవి ఇలాంటి చౌకబారు యొక్క మీరు ఏ విధంగా కామెంట్ చేస్తారు?
ఆ కంపెనీ క్లారిఫై చేయమని తర్వాత మాట్లాడచ్చు.
మీ దగ్గర ఉన్నటువంటి అథెంటికల్ ఇన్ఫర్మేషన్ ఏంటి? మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏంటి? బయట పెట్టండి. మీ ఆధారాలు బయట పెట్టిన తర్వాత ప్రభుత్వ పరంగా తప్పకుండా మా వాళ్ళు వాటికి సమాధానం ఇస్తారు, చెప్తారు.
పెట్టిన మేడం, ఇప్పుడు ఆ ఇథనాల్ ప్రాజెక్ట్ గురించి చెప్పండి అక్క.
అంటే ఇవాళ రెండు చెప్తే ఇక్కడ అన్న ఆగవే, నువ్వు మాట్లాడిన సేపు నేను నిన్న, మీరు ఇద్దరు మాట్లాడిన సేపు నేను నిన్న.
అందుకే నేను అంటలే, నేను ఏమంటలే, డిస్టర్బ్ చేయట్లే, కానీ ఇథనాల్ ప్రాజెక్ట్
2 నిమిషాలు ఆగు, నువ్వు 2 నిమిషాలు ఆగు, 2 నిమిషాలు ఆగు.
నరసింహారెడ్డి గారు,
పేరు అడిగారు మీరు,
Let me complete అన్నా, let me complete. అంటే ఇవాళ మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏమైనా ఉంటే లేచి
అది చెప్పరండి. ఎంతసేపు నా చెప్పరు
ఒక్క నిమిషం,
ఒక అసెంబ్లీలో ఒక పేపర్ చూపించి ఇది ఈ కంపెనీ బోగస్ కంపెనీ, డొల్ల కంపెనీ అని చెప్తున్నారు.
ఏంటి అండి
మరి అదే జయేష్ రంజన్ చెప్పొచ్చు కదా, జయేష్ రంజన్ నీకు తెలియదా ఇదే కంపెనీని మరి మనం ఉన్నప్పుడు తెచ్చిందే కదా, మరి వాళ్ళకి ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి నువ్వు ఎట్లా చెప్పింది న్యాయం చేసినావు అని చెప్పే తెలివి లేదా వాళ్ళకి?
క్లారిఫికేషన్ కాదక్క,
లేదంటే కంపెనీ మీరు ఈ ప్రభుత్వాన్ని బద్నాం చేయండి, అందులోనే ఉండండి. అందుకనే చాలా మంది కూడా ఈ విషయంలో ప్రభుత్వం కూడా సీరియస్ గా ఉంది. 100% ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఏ రకంగా తప్పకుండా యాక్షన్ తీసుకుంటారన్నా
అది వదిలిపెట్టండి. బయో విత్తనాల గురించి చెప్పండి అక్క. ఫస్ట్
ఒక్క నిమిషం. ఇందిరా
మీరన్నా
రాజకీయ తర్వాత మాట్లాడతారు,
గారు,
గుర్తు చేయండి.
ఇప్పటిదాకా మాట్లాడుతూనే
ఇందిరా గారు,
ఇవాళ ఈ ప్రభుత్వం
ఉన్నాం. బయో విత్తనాల
ఇందిరా గారు, ఒక్క నిమిషం.
దేశద్రోహ ప్రభుత్వం కాదు,
పాలసీ ఉంటే చెప్పండి దయచేసి.
నరసింహారెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, ఇప్పుడు ఇందిరా గారు ఉంది లేదు అంటే క్లారిటీ ఇందిరా గారి దగ్గర నుండి రాదు కదా.
వాస్తవాలు నిజం నిగ్గు తెలిసే విధంగా ఈ సమాజానికి తెలియజేయడం కోసమే అసెంబ్లీలో రాత్రి 3 గంటల వరకు కూడా చర్చ
ఉపన్యాసం అంత ఇస్తారండి
ఇందిరా గారు, ఇందిరా గారు ఒక్క నిమిషం.
పెట్టారు. చర్చలో మీరు
ఇందిరా గారు,
ఏంటండి జోస్నా గారు మీరు కూడా
పార్టిసిపేట్ చేతగాక మీరు వెళ్ళిపోయినారు.
ఇందిరా గారు, ఇందిరా గారు, నా
ఇప్పుడు 3 గంటలు
ఎవరు
వాయిస్
చేస్తే పాయింట్
సమాధానం
వస్తుందా మీ ఇద్దరికి?
మీద ఉండండి, ఇట్లా పోతే ఎట్లా అండి?
చెప్పాల్సిన సమాధానం చెప్తలేరు, ప్రతిపక్ష నాయకుడు వచ్చి మాట్లాడతలేడు.
ఇందిరా గారు, ఇందిరా గారు, ఓకే, ఇందిరా గారు, ఇందిరా గారు,
వీటన్నిటికీ ఆద్యుడు కేసీఆర్ కదా. కేసీఆర్
గారు
ఇందిరా గారు, ఇందిరా గారు, ఇందిరా గారు ఒక్క నిమిషం.
కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి సమాధానం చెప్పరు వీటి పట్ల.
ఇందిరా గారు ఒక్క నిమిషం.
రెండో విషయం,
నరసింహారెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, ఇప్పుడు మీరు క్వశ్చన్ అడుగుతున్నారు కరెక్టే. మీ దగ్గర ముఖ్యంగా కంపెనీ లేదు అనడానికి కానీ, లేదంటే ఈ కంపెనీకే ఇచ్చారు అనడానికి కానీ ఆధారాలు, అనుమానం.
అనుమానం ఎందుకు చెప్తున్నాం జోస్నా గారు? సాక్ష్యాలు ఉంటాయండి, మీరు ఎట్లా మాట్లాడతారు?
ఇప్పుడు అంత సింపుల్ గా ఇప్పుడు ఇందిరా గారు అంత క్లారిటీ ఈజీగా ఇచ్చేయరు కదా.
అనుమానానికి సాక్ష్యాలు ఉంటాయండి, చెప్పండి.
ఇప్పుడు ప్రభుత్వం నుంచి క్లారిటీ రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
జోస్నా గారు మీరు అర్థం చేసుకుంటున్న విషయం చెప్పవలసిన ప్రభుత్వం మీద ఉంది, అధికార ప్రతిగా వారు వచ్చినారు, మేము అనుమానం వ్యక్తం చేస్తాము, లేదని చెప్పానండి, ఉందని చెప్పానండి.
ఇప్పుడు ఇందిరా గారు లేదు ఉంది అంటే అయిపోదు కదా అండి.
మీరు
దానిపైన అంటే ఇప్పుడు
జ్యోత్స్న గారు బట్టగాల్చి మీదేస్తే నిజం తెలిసే లోపు అబద్ధం ఈ ప్రపంచాన్ని చుట్టొచ్చినట్టుగా మీరు
చెప్తాం కదా, వాళ్ళ తమ్ముని పేరు మీద అందులో డైరెక్టర్ ఉన్నాడు. జోస్నా గారు ఎందుకు చర్చ పెట్టాలి?
ఒక్క నిమిషం ఇందిరా గారు, ఇందిరా గారు ఒక్క నిమిషం అండి.
బాగా తెలుసు బీఆర్ఎస్ వాళ్ళకి. ఉద్యమ సమయంలో ఇవే బోగస్ ప్రచారం
ఇందిరా
జ్యోత్స్న గారు మీరు ఎందుకు చర్చ
చేశారు,
గారు ఒక్క నిమిషం,
పెట్టాలి ఈ టాపిక్?
మళ్ళీ వాళ్ళు ఇదే చేస్తున్నారు.
మరి దేనికోసం
ఇవాళ కృత్రిమ
ఒక్క నిమిషం.
చర్చ పెట్టాలి?
ఉద్యమాలు చేస్తూ మొదలుపెట్టి
ఎందుకు ఎత్తారండి,
లేని దానికి ఎందుకు
మళ్ళీ కూడా
ఎందుకు ఎత్తారు?
పెట్టాలి చర్చ?
తెరలేపినట్లయితే ఈ సమాజం మిమ్మల్ని సహించదని గుర్తు చేస్తున్న ఈ సందర్భంగా మీ దగ్గర అథెంటికల్ ఇన్ఫర్మేషన్ ఉండి మీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే బయట పెట్టండి, తప్పకుండా ఈ సమాజానికి మేము సమాధానం చెప్తాం ప్రభుత్వ పరంగా.
కరెక్ట్ కాదండి, అది కరెక్ట్ కాదమ్మా. మేము చెప్పినాం అక్క, ఆ కంపెనీ లేదు అని మేము అంటున్నాం. ఎక్కడ కూడా దొరికితే దొరుకుతలేదు, మీరు అగ్రిమెంట్ చేసుకున్నాం అంటారు కదా.
కానీ వేగ్గా మీరు మా పైన
జ్యోత్స్న గారు ఒక చిన్న పాయింట్,
ఓకే,
ఆరోపణ చేసి మీ పైన చేశాము మీరు చెప్పండి అంటే ఎందుకు చెప్తామనా, ఎందుకు చెప్తామంటే
మీరు వాళ్ళతో ఎంఓయూ చేసుకున్నాం ఉన్నారు కదా అక్క.
ఒక్క నిమిషం.
జ్యోత్స్న గారు ఒక చిన్న పాయింట్,
అబద్ధాలకు సమాధానం ఎందుకు
ఇందిరా గారు,
ఒక్క నిమిషం,
చెప్పాలని అడుగుతున్నా నేను. మా దగ్గర
ఇందిరా గారు ఒక్క నిమిషం అండి.
నేనేమంటాను
మీ అబద్ధాలకు సమాధానం ఎందుకు చెప్పాలని అడుగుతున్నాను నేను.
ఇందిరా గారు, ఇందిరా గారు,
అక్క,
మేము ప్రజలకి
ఇందిరా గారు,
ప్లీజ్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
బాధ్యులం,
ఇందిరా గారు,
ఎందుకు అట్లా గొంతు చించుకుని ఎందుకు ఆవేశపడుతున్నాయి?
అధికారం ఇచ్చిన ప్రజలకి బాధ్యులం అని గుర్తు చేస్తున్నా మీకు.
సరే మంచిగానే మాట్లాడుతున్నాం, ఆవేశం దేనికి?
ఇందిరా గారు ఒక్క నిమిషం. ఇందిరా గారు ఒక్క నిమిషం.
మేము ఏమంటే ఎంఓయూ ఇది చేసుకుంటామంటారు.
నరసింహారెడ్డి గారు,
ఒక్క నిమిషం అమ్మా, బాబు జ్యోత్స్న గారు, you're wrong deal చేస్తున్నారు. మీరు ఒక ఎంఓయూ చేసుకున్న ఒక కంపెనీ, ఒక్క నిమిషం ప్లీజ్ అండి ఆగండి.
ఏంటండి?
మీరు ఒక ఎంఓయూ చేసుకున్నాం 1000 కోట్ల తొలి పెట్టుబడితో అన్నారు. ఎంఓయూ చేసుకున్న కంపెనీ యొక్క అడ్రస్, కంపెనీ డైరెక్టర్లు, మేనేజింగ్ డైరెక్టర్లు, షేర్ క్యాపిటల్ వాళ్ళ దగ్గర ఉంటుందా మా దగ్గర ఉంటుందా అండి? మీరు ఎట్లా మాట్లాడతారు? ఎంఓయూ చేసుకున్నామని ఇప్పుడు పేపర్లు వచ్చింది కదండి. ఇప్పుడు ఆ కంపెనీతోనే ఎంఓయూ చేసుకున్నాను వచ్చింది కదా జ్యోత్స్న గారు. ఎంఓయూ చేసుకున్న కంపెనీ డీటెయిల్స్ వారి దగ్గర ఉంటాయి కదా, మా దగ్గర ఎట్లుంటాయి చెప్పమనండి వాళ్ళ డైరెక్టర్ ఎవరు, మేనేజర్.
మరి ఏం తెలియకుంటే ఎట్లా ఆరోపణ చేసినావనా అన్న?
ప్లీజ్ ప్లీజ్ అక్క, రాంగ్ అవుతుంది ప్లీజ్.
మీ దగ్గర ఇంత అంత ఎక్కడో ఒక దగ్గర ఇంత ఎవిడెన్స్ ఉంటే కదా మీరు ఆరోపణ చేసింది.
ఒక్క నిమిషం ప్లీజ్, నేను ఏమంటలేను అక్క, అక్క ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్, నేను ఏమంటలేను అక్క ప్లీజ్ ఒక్క మాట వినండి
అంటే మీరు అబద్ధం ఆడుతున్నట్టు ఒప్పుకున్నట్టే కదా ఈ సమాజం ముందు.
ఒక్క నిమిషం ఇందిరా గారు, ఒక్క నిమిషం.
అక్క, ఒక్కటే మాట. నేనేమంటున్నా, ఎంఓయు మీరు జ్యోత్స్న గారు సింపుల్ క్వశ్చన్ అండి. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఎంఓయు చేసుకున్నాం 1000 కోట్లతోని 500 మందికి ఎంతమందికి ఉపాధి కల్పన అని చెప్తున్నారు. ఇప్పుడు భయం అవుతున్నారు. మేము ఏమడుగుతున్న డీటెయిల్స్ ఏంది అడిగే హక్కు మాకుంది కదా. మేమేమంటున్నామంటే ఆ ఎంఓయు చేసుకున్న కంపెనీ నేచర్ ఏంది, దాని షేర్ క్యాపిటల్ ఎంత, దాని టర్న్ ఓవర్ ఎంత, అది ఎప్పుడు స్టార్ట్ చేసారు, దాంట్లో డైరెక్టర్లు ఎవరో చెప్పమంటున్నాం. సింపుల్ క్వశ్చన్, ఇదంతా ఎందుకండి?
ఓకే
వాళ్ళే కదా ఎంఓయూ చేసుకుంది,
జ్యోత్స్న గారు
ఇందిరా గారు.
వాళ్ళు చెప్పాలి కదా ఎంఓయూ చేసుకున్నారు.
ఒక్క సెకండ్ ఆగమని అన్నాను. ఇప్పుడు పిల్ల పుట్టక ముందుకే కుల్ల పుట్టినట్టుగా ఆ కంపెనీల కోసము పెట్టుబడుల కోసం పోయినటువంటి వాళ్ళు తిరిగి రాకముందుకే మీరు మొదలు పెట్టినారు ఆరోపణలు చేస్తూ
అరే ఇట్లా మాట్లాడితే ఇట్లాగా రాజకీయాలు ఎంఓయూ చేసుకుంటే లెటర్ ఉండదా? ఇది ఎక్కడ మీరు
ఓకే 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 ఇందిరా గారు అండ్ నరసింహారెడ్డి గారు ఇద్దరు ప్లీజ్ ఒక్క నిమిషం.
మీకున్నటువంటి గాసిప్స్ అంతా కూడా ఈ సమాజం పైన రుద్దుతున్నారు.
అయితే మొత్తానికైతే ఎంఓయు కుదుర్చుకున్నారు, ఒకటి క్లారిటీ అడుగుతున్నారు.
కంపెనీ డీటెయిల్స్ చెప్పమంటున్నాము.
ఏదైతే బయోఫ్యూయల్ అన్నారో దాని ఆ పేరు పైన ఏం కనిపించట్లేదు, గ్రీన్ ప్రైవేట్ లిమిటెడ్ అనేది ఒక కనిపిస్తోంది, దానికి సంబంధించి ఫలానా ఫలానా వ్యక్తులు అనే పేర్లు ఉన్నట్టు తెలుస్తోంది.
అది కూడా వద్దు జ్యోత్స్న గారు, ఇంకా సింప్లిఫై చేసి చెప్పింది జ్యోత్స్న గారు, మీరు అది కూడా మాట్లాడకండి.
ఇది అది ఒకటేనా, ఇది అది ఒకటేనా, ఆ అనుమానం మాకుంది అనేది ఒక క్వశ్చన్ వాళ్ళు అడుగుతున్నారు.
ఇప్పుడు ఎంఓయూ చేసుకున్న కంపెనీ డీటెయిల్స్ చెప్పమనండి.
దానికి క్లారిటీ ప్రభుత్వం నుంచి సీఎంఓ వివరణ ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళ డిమాండ్ అంతే. సో చూద్దాం దీనికి సంబంధించి ఖచ్చితంగా అంటే ఎంఓయూ ఎవరితో కుదుర్చుకున్నారు, డైరెక్టర్ ఎవరు, ఏంటి అనేది మళ్ళీ ఇక్కడికి వచ్చాక మీడియా మీట్ పెడతారు కదా, మేబీ అప్పుడు తేలుతుంది.
ఎస్, కంపెనీ డీటెయిల్స్ ఇవ్వమనండి, అయిపోతుంది కదా, సింపుల్ కదా అది.
జ్యోత్స్న గారు, మీడియా మా చేతిలో ఉన్నది.
రైతు భరోసా పైన వెళ్దామండి, ఇక
మేము
కాదండి, నాకు
రైతు భరోసాకు సంబంధించి
మాట్లాడితే మీరు ఏం
అర్థం కాని
వెళ్దాం.
మాట్లాడిన చెల్లుబాటు అయితే ప్రెస్ మీట్ పెట్టి ఎట్లా?
అంశం ఏంటంటే ఇందిరక్క గారు ఎందుకు ఆవేశపడి, నేను సింపుల్ గా అడిగింది ఎంఓయూ చేసుకోరు కదా అక్క, ఆ కంపెనీ డీటెయిల్స్ ఒకటి ఇవ్వండి, అది ఎక్కడ, దాని ఆఫీస్ ఎక్కడ, దాని ఆఫీస్ ఎక్కడ, కాదు
సరే వచ్చిన తర్వాత మీడియా మీట్ పెట్టి ఎన్ని వచ్చాయి, ఎన్ని తీసుకున్నారు, ఎవరెవరు అనే క్లారిటీ ఇస్తారేమో చూద్దాము.
తప్పకుండా ఈ ప్రభుత్వము ఈ సమాజానికి బాధ్యత ఉంది, సమాధానం ఇస్తుంది.
ఆ కంపెనీ ఆఫీస్ ఎక్కడ, మీరు చెప్పండి, మీకు తెలుసా అక్క ఇప్పుడు ఆ కంపెనీ ఆఫీస్ ఎక్కడ, మీరు చెప్పండి, ఆ కంపెనీ ఆఫీస్ ఎక్కడ, దాని ఎండి ఎవరు, దాని టర్న్ ఓవర్
ఎందుకు మీకు తొందర అని అడుగుతున్నా నేను. మేము చెప్పక ముందుకే ఎందుకు అబద్ధాలు మాట్లాడుతున్నారు, ప్రచారం ఎందుకు
ఓకే ఓకే
ఏంటి?
చేస్తున్నారు, గ్లోబల్ ప్రచారం ఎందుకు చేస్తున్నారు?
ఓకే అండ్ ఇందిరా గారు రైతు భరోసాకు సంబంధించి మరింత ఆలస్యం అయ్యేట్టుగా ఉంది. ప్రజాభిప్రాయ సేకరణ, అభిప్రాయ సేకరణ, ఒకవైపు అసెంబ్లీలో చర్చ ఇంకా పూర్తి స్థాయిలో జరగకపోవడం, అసలు చర్చ జరగకపోవడం అనే దానిపైన ఆల్రెడీ రైతు భరోసా సదస్సులు జరుగుతున్నాయి. అభిప్రాయాలు పూర్తిగా సేకరించిన తర్వాత ఈ పెట్టుబడి సాయం అనే దానిపైన ఒక క్లారిటీ వస్తుంది. రైతు భరోసా అనేది ఇప్పుడు అప్పుడే వచ్చేట్టు లేదు. ఎందుకంటే నిన్న మంత్రి తుమ్మల గారు మాట్లాడినప్పుడు వెలుబుచ్చిన విషయాలు, రుణమాఫీ ప్రస్తావనకు సంబంధించి ఏదైతే మాట్లాడారో అందులో రైతు భరోసాకు సంబంధించి కూడా ప్రస్తావించారు. మరి ఏంటి పెట్టుబడి సాయం మరింత ఆలస్యం అయ్యేటట్టు ఉందా?
ఇప్పుడు ఒక మాట అండి, రైతు భరోసాకి సంబంధించి వాళ్ళు ఏమనుకున్నారంటే రైతు బంధు యాజ్ గా కొనసాగిస్తారు అన్న దాంట్లో వాళ్ళ ఆలోచన ఉండింది. బట్ రైతు భరోసా మేము ఇచ్చినటువంటి స్కీమ్ లో వాళ్ళు ఇచ్చిన 10,000 దానికి ఇంకా మేము 5,000 పెంచి 15,000 ఇస్తామని చెప్పాం. యాక్చువల్ గా ఇది ఏంటి అంటే లాస్ట్ టైం రైతు బంధు ద్వారా దాదాపు ఒక 70,000 కోట్ల రూపాయల నష్టం జరిగింది. దీని ద్వారా ఈ సమాజానికి ఈ యొక్క ఖజానాకి ఏమంటారు ఇబ్బంది అయ్యింది. రైతుకి ఎవరైతే వ్యవసాయం చేసుకుంటారో యాక్చువల్ గా ఫార్మర్ కి అది బెనిఫిట్ జరగలేదు, అది ఓట్ బ్యాంకింగ్ పర్పస్ లో జరిగిందన్నది చర్చ ఉంది సమాజంలో. కాబట్టి దానికంటే ఒక కమిటీ వేసి ఇవాళ బట్టన్ ఆధ్వర్యంలో ఒక కమిటీ ద్వారా అన్ని జిల్లాలకు తిరిగి రైతుల దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని దానిని అసెంబ్లీలో చట్టబద్ధత కోసము ఇవాళ అసెంబ్లీలో చర్చ పెట్టాలనేది ఒక నిర్ణయంతో దాన్ని తీసుకున్నప్పుడు వీళ్ళు దానికి విరుద్ధంగా మాట్లాడినటువంటి పరిస్థితులు. కాబట్టి ఇవాళ మేము ఇచ్చినటువంటి ఏదైతే మేము రుణమాఫీ చేయము ఏకకాలంలో అన్నామో ఇవి 2 దఫాలు అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ the 2 లక్షల రూపాయలది రేపు 15వ తారీఖు అది కూడా పూర్తవుతుంది. ఆ మాట నిలబెట్టుకున్నాం, రైతన్నకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. ఇవాళ అదొక హిస్టారికల్ గా ఇవాళ దేశంలో ఎవరు చేయనటువంటి ఒక గొప్ప పని ఇవాళ సీఎం రేవంత్ అన్న చేస్తున్నారు. అలాగే రైతు భరోసా కూడా 100% ఇవాళ ఈ ఆర్థిక క్రమశిక్షణలో భాగంగా దానిని కూడా వ్యవసాయం చేసే రైతన్నకి 100% పెట్టుబడి సాయం చేస్తారు. కాకపోతే 2 రోజులు లేట్ అవుతుండొచ్చు. ఎందుకంటే ఒక పని చేసినప్పుడు మనము ఉత్తగానే చేసి వేగంగా చేసి రేపు టీఆర్ఎస్ లాగా మేము బద్నాం కావాలనుకోవట్లే. ఈ సమాజానికి బాధ్యతగా ఉండాలనుకుంటున్నాం, ఈ ఖజానాకి మేము కాపలాదారుగా ఉండాలనుకుంటున్నాం. కాబట్టి 100% ఆ బాధ్యతాయుతమైనటువంటి దాంట్లో నిర్ణయాలు చేసినప్పుడు ఆ నిర్ణయాలు అనేదాన్ని సహేతుకంగా ఉండాలి, చట్టబద్ధత ఉండాలి, ట్రాన్స్పరెంట్ గా ఉండాలి, అకౌంటబిలిటీ గా ఉండాలి. సో ఈ పద్ధతిలో కాంగ్రెస్ పనిచేస్తుంది.
మీరేమైనా ఇంటర్వ్యూ ఏంది
కాబట్టి ఇవాళ రేవంత్ అన్న కూడా అదే లైన్ లో ఇవాళ తుమ్మల గారు ఒక ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఇవాళ తను కూడా తన లైన్ ని వాస్తవాన్ని నిన్న తను
ఫోన్ చూస్తున్నావు?
ఓకే
మాట్లాడుతున్నటువంటి దాంట్లో ప్రస్తావించుంటారు. కానీ 100% ఇవాళ రుణమాఫీ ద్వారా రైతుకు కొంత ఊరట కలిగింది. ఈ రైతు భరోసా ఇచ్చినప్పుడు ఇంకొంత ఊరట వాళ్ళకి కలుగుతుంది. కాబట్టి దీనిని చెయ్యమని మేము ఎక్కడ మాట్లాడతారు, 100% చేస్తాం.
ఓకే ఓకే శ్రీనివాస్ గారి వర్షన్ తీసుకుందాం.
కానీ చేసేదానికి ప్రాసెస్ లో ఒక 2 రోజులు లేట్ అవుతుండొచ్చు.
బట్ అంతకన్నా ముందు ఒక చిన్న బ్రేక్ తర్వాత మన డిబేట్ ను కంటిన్యూ చేద్దామండి.
అంత మాత్రాన
ఇందిరా గారు ఒక చిన్న బ్రేక్ తీసుకొని డిబేట్ ను కంటిన్యూ చేద్దాం. Take a break.